ఈ 4-5 డేస్ మీరు ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది? ఎందుకు లేట్ చేసారు ఇప్పటి వరకు?
వెయిట్ అంటే కొంచెం మేము మా తమ్ముని కార్యక్రమాలు ముగించేసుకుని వద్దామని అనుకున్నాం. ప్లస్ మాకు
అంటే మీరు కేసు పెడదామన్న తర్వాత పోలీస్ వారు మీతో మాట్లాడిన విధానం కావచ్చు, మీ వాళ్ళు ఇచ్చిన స్పందించిన విధానం కావచ్చు, ఏ విధంగా ఉంది?
అంటే వాళ్ళు మళ్ళా మెయిన్ ఏంటంటే తల్లి బిడ్డ ఇద్దరు ఇద్దరు హస్తం ఉంది.
ఇద్దరు హస్తం ఉందా దాంట్లో? అంటే అంతకు ముందు అంటే మీకంటే లవ్ కంటే ముందు కూడా ఇంకో ఇద్దరు ముగ్గురుతోని లవ్ అఫేర్ ఉంది అమ్మాయికి, ఆ ఉద్దేశంతోనే మీరు చేసుకోకుండా వద్దనుకున్నారా అమ్మాయిని?
అవును, నేను చూసిన అంటే అతను అమ్మాయి వేరే అమ్మాయి అబ్బాయితో
ఇప్పుడు ఆల్రెడీ మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఏంటి ఏ విధమైన స్పందన వచ్చింది మీకు అక్కడ?
స్పందన అంటే ఏం లేదు, సార్ లేడు.
ఓకే
సార్ వచ్చేదాకా మేము వెయిట్ చేస్తున్నాము. వచ్చే అంటే ఇది వీళ్ళు ఎప్పుడైతే అది పంచనామా జరిగిందో ఇన్సిడెంట్ అయిన రోజే వాళ్ళు అది
ఓకే, నిన్న మీరు ఒక మాట అన్నారు, పోలీస్ వ్యవస్థ ఇట్లా మాకు న్యాయం చేయకపోతే మా చేతికి అప్పచెప్పండి, మేము ఏం చేయాలో చేస్తామని. ఈ రోజు ఏమనిపించింది? నిన్న మీకు మనసులో అది అనిపించింది, ఈ రోజు ఏమనిపించింది పిఎస్కి వచ్చిన తర్వాత?
అన్న పోలీసు వాళ్ళు కూడా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు అన్న. ఎందుకంటే ఇప్పుడు
అయితే రాజుకు సంబంధించిన ఘటన ఏదైతుందో ఆ ఘటనకు సంబంధించి వాళ్ళ అన్నగారు వచ్చారు, ఇప్పుడే పిఎస్ లోకి వెళ్ళి కేసు పెట్టేసి వచ్చారు. మరి ఏమని పెట్టారు, ఆ పోలీస్ వారు ఏమన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనా అంటే రాజు అనే వ్యక్తి మన మధ్యలో లేరు ఈ రోజు. అసలు ఎలాంటి అంటే స్పందన ఏ విధంగా ఉంది పోలీస్ వారిది, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అన్న ఏమన్నారు పోలీస్ వారు, ఏమన్నారు అసలు, ఏంటి అసలు?
కాంప్లిమెంట్ అయితే ఇచ్చాము సార్ ఇంకా, బట్ సార్ ఏం లేడు ఇప్పుడు, ఈవినింగ్ వరకు వస్తా అని చెప్పేసి అన్నాడు.
ఓకే, ఈవినింగ్ దాకా వెయిట్ చేద్దాం అనుకుంటున్నారు.
ఈవినింగ్ దాకా వెయిట్ చేద్దాం చూస్తున్నాం.
ఓకే అన్న, ఈ 4-5 డేస్ మీరు ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది, ఎందుకు లేట్ చేసారు ఇప్పటి వరకు?
వెయిట్ అంటే కొంచెం మేము మా తమ్ముని కార్యక్రమాలు ముగించేసుకుని వద్దామని అనుకున్నాం. ప్లస్ మాకు కేసు పెట్టడానికి దగ్గర ప్రూఫ్స్ ఏం లేకుండే, అప్పుడు ఏం లేకుండే.
అప్పుడేం లేకుండే. ఓకే
పోస్ట్ మార్టం అయినాక బాడీని తీసుకెళ్తుంటే అప్పుడు మా దగ్గర మొబైల్స్ ఇంకా లేకుండే.
ఓకే,
అదేది మన రాజు భార్య అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడి దగ్గర ఉండే మొబైల్స్, మరదల దగ్గర, అయితే వాళ్ళ తమ్ముడి దగ్గర ఉంటే మొబైల్ తీసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు మాకు వీడియో అందులో రికార్డ్ చేసి కనిపించింది.
మీ మరదల దగ్గర. ఓకే
కనిపించడం వల్ల అది పట్టుకొని మేము ఈరోజు రావడం జరిగింది.
ఓకే అన్న, ఇప్పుడు మీకు అంటే మీరు కేసు పెడదామన్న తర్వాత పోలీస్ వారు మీతో మాట్లాడిన విధానం కావచ్చు, మీ వాళ్ళు ఇచ్చిన స్పందించిన విధానం కావచ్చు, ఏ విధంగా ఉంది?
అంటే వాళ్ళు కేసు తీసుకుంటే మేము ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఉంది,
ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయిందా ఇంతకు ముందుగా?
అంతకుముందు అయి ఉన్నది.
ఓకే
ఇప్పుడు అప్పుడు ఏం మా దగ్గర సాక్ష్యాధారాలు లేకుండా కదా మేడం, మేము తీసుకొని వచ్చినామంటే మాకు న్యాయం చేయండి అంటే సరే సార్ వస్తారు, సార్తో మాట్లాడదాం, ఈవినింగ్ వస్తారు సార్తో మాట్లాడని చెప్పండి మేడం.
ఓకే ఓకే, ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారన్న?
మాకు న్యాయం అంటే ఇలాంటి జరగకుండా, ఇలాంటి సంఘటన జరగకుండా ఫ్యూచర్లో అంటే ఎవరికి ఏ అబ్బాయికి ఇలా జరగకుండా పోలీస్ వారైనా ఎవరైనా మీడియా వారైనా కూడా చూసుకోవాలని నేను అనుకుంటున్నాను.
ఓకే ఓకే, అంటే శిక్ష అంటే మీ మర్దలకు పడాలనుకుంటున్నారా, మర్దల పేరెంట్స్ పడాలనుకుంటున్నారా?
మాకు తగిన న్యాయం జరగాలి. మరదలకు వాడాలి, మరదల పేరెంట్స్ వాడాలి.
ఓకే
మళ్ళా మెయిన్ ఏంటంటే తల్లి బిడ్డ ఇద్దరు
ఇద్దరు హస్తం ఉందా దాంట్లో?
ఇద్దరి హస్తం ఉంది.
ఓకే.
ఇది ఏంటంటే టార్చర్ భరించలేవాడు. అంటే నువ్వు ఇక్కడే ఉండు, ఏం చేస్తున్నావు వరకు, ఎటు పోతున్నావు, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, ఇక్కడే ఉండు, నువ్వు అక్కడికి ఎందుకు, మేము ఇంటికి రమ్మని చెప్పినాం. కరీంనగర్లో కూడా డ్యూటీ చూసినాం, తమ్మునికి మరదలు డ్యూటీ చూసినాం.
ఓకే.
నెలకు 30,000. అక్కడికి రా అన్న కూడా అక్కడికి ఎందుకు వెళ్ళడం, ఇక్కడనే వండుకోవచ్చు కదా అంటే ఈ ఉండకుంటే వాళ్ళకి వెళ్ళేది, తల్లిదండ్రులకు వెళ్ళేది. ఈ అమ్మాయి లేకుంటే, మరదలు లేకుంటే అమ్మ నాన్నకి వెళ్ళేదని చెప్పి
అంటే వెళ్ళలేదు అంటే ఏ విధంగా?
అంటే డబ్బుల విషయంలో ఇంట్లోకి సామాన్ కానీ ఏదైనా కూడా అంటే ఫైనాన్షియల్ గా.
ఫైనాన్షియల్.
అంటే గవర్నమెంట్ డ్యూటీ ఏమిది?
ఎవరి అమ్మాయిదా అంటే ప్రైవేట్ గానే షాప్ లో డ్యూటీ చేసుకుంటుంది సిటీ సెంటర్ లో.
ఏ షాప్ లో వర్క్ చేస్తారు? సిటీ సెంటర్ లో. ఎక్కడ అది జాబ్ చేసేది? బంజారా హిల్స్ లో వర్క్ చేస్తూ ఉంటారు. ఓకే, మీరు ఏమవుతారన్నా?
ఇప్పుడు గడ్డం రోజుల్లో పెద్దమ్మ కొడుకు ఉన్నాడు.
పెద్దమ్మ కొడుకు అన్న. అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత మీకు తర్వాత వీడియోస్ దొరికినాయి అని అంటున్నారు. అంటే ఇప్పుడు మీ మర్దలు అవుతుందా మీకు?
కోడలు అంటే మాకు రెండు వరుసలు ఉన్నాయి, కోడలు అవుతుంది.
కోడలు అవుతుంది. ఓకే, ఈ కేసును మీరు ఇప్పుడు వచ్చి కేసు పెట్టారు కదా, పోలీస్ వారు ఇప్పుడు ఎందుకు వచ్చారు, ఎందుకు లేట్ అయిందని ఏమైనా క్వశ్చన్ చేయడం జరిగిందా, ఏమన్నారు?
క్వశ్చన్ ఏం చేయలేదు, మీరు ఎఫ్ఐఆర్ చెల్లిపోయారు కదా, తర్వాత మేము మీరు ఎవరు రాలే, మేము పట్టించుకోలేదు ఇప్పుడు అని చెప్పి సిఐ దగ్గర ఫోన్ చేయించింది మేడం.
ఓకే ఓకే ఓకే
ఎస్ఐ గారు ఫోన్ చేస్తే సిఆర్ అన్నాడు, సాయంత్రం వచ్చి మాట్లాడుతున్నాను, మీరు పిటిషన్ తీసుకోరని చెప్పి పిటిషన్ ఇచ్చేసిన.
ఓకే.
ఇప్పటి వరకు పిటిషన్ తీసుకున్నారు.
పిటిషన్ తీసుకున్నారన్నా? ఓకే అన్న, ఇప్పుడు అంటే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారని అంటున్నారు కదా, ఏ విధంగా పేరెంట్స్ ఉన్నారని అనుకోవచ్చు అన్న?
పేరెంట్స్ అంటే అక్కడ సీసీ ఫుటేజ్ చూస్తే మన దగ్గర ఉండే. అక్కడ జరిగింది ఏంటంటే చిన్న చిన్న గొడవలు అలా జరుగుతున్నాయి. 4 months back చూస్తే ఇక్కడ కేసు అయింది. కేసు అయితే మేము వచ్చి మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత సెట్ చేసినాం. అప్పటికి పెద్ద మనుషులతో మాట్లాడి సెట్ చేసినాం. తర్వాత ఏమైనా ప్రాబ్లం అయితే చెప్పురని చెప్పినాం.
ఓకే
అంత లోపలే మళ్ళీ 4 months back నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇది మా
అంటే మీకేమైనా ఇంతకు ముందు ఏమైనా మీరు షేర్ చేసుకోవడం జరిగిందన్న అన్నగా మీకు ఏదన్నా?
ఆడొచ్చి 5 years అవుతుంది ఇక్కడికి. 5 years నుంచి నాతోటే ఉండే. అంటే ఫస్ట్ 1 month నాతోటి ఉండే, తర్వాత రూమ్ తీసుకున్నాడు.
ఓకే
తర్వాత రూమ్ తీసుకున్న తర్వాత ఈమె పరిచయం అంత 1.5-2 years అవుతుంది అంతే.
ఓకే ఓకే
వీళ్ళ అన్న అమ్మాయి వాళ్ళ అన్న పెళ్ళి అయింది. ఆ మ్యారేజ్ కంచె వీళ్ళకు టచ్ అయింది.
ఓకే. రాజు వాళ్ళ అన్నతో కూడా లవ్ అఫేర్ నడిపించింది ముందు అనేది ఒకటి నిన్న వాళ్ళు చెప్పడం జరిగింది, నిజమేనన్నా?
అవును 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 ఉండే ఉండే ఎఫ్ఐఆర్ జరిగింది మళ్ళీ ఉండే.
ఓకే.
తర్వాత ఏమైందంటే రాజు చెప్పిండు, ఆమెకు చెప్పిండు లవ్ మాది లవ్ ఉండే అని చెప్తే సరే అయిపోయింది అయిపోయింది, ఇప్పటి నుంచి మంచిగా ఉందాం.
ఫస్ట్ రాజు వాళ్ళ అన్నను లవ్ చేసింది, తర్వాత రాజుని లవ్ చేసింది.
అవి లవ్ చేసింది రాజు లవ్ చేసింది. ఆల్రెడీ ఎంగేజ్మెంట్ వీళ్ళకి పూల పనులు జరిగినాయి వాళ్ళ అన్నతోటి.
లవ్ చేసింది.
అప్పుడు పెద్ద ఈ అనిల్ తోటే అంటే పూల పనులు పెట్టుకోవడం జరిగింది.
ఓకే, ఏ అన్నతోనే? ఈయనతోనే ఎంగేజ్మెంట్ జరిగింది ఆల్రెడీ. ఓకే
జరిగిన తర్వాత వాళ్ళకి ఎందుకు అద్దనుకున్నారు మనకు తెలియదు కాదు.
ఓకే
తర్వాత రీసెంట్గా ఒక 1.5 year నుంచి వెళ్ళి మళ్ళీ అనిల్ అద్దని చెప్పి మన రాజుతోటి మాట్లాడడం జరిగింది.
ఓకే ఓకే. అన్న, మీ ఇప్పుడు ఎవరైతే సౌందర్య ఉన్నారో సౌందర్యతో పాటు మీకు ఎంగేజ్మెంట్ జరిగిందన్న ఆల్రెడీ?
అంటే ఎంగేజ్మెంట్ అంటే ఇష్టపడ్డాం.
ఎంగేజ్మెంట్ అంటే పూల పనులు మామూలుగా
తను మా ఇంటికి పెళ్లి చేసుకున్నారు.
పెళ్లి చేసుకుందామని అనుకున్నారా?
సమ్మర్ హాలిడేస్ వస్తే ఇక మేనకోడల వరుస మరదలు ఇస్తే కదా చేసుకుందాం అన్నట్టు ఇష్టపడ్డది అమ్మాయి. ఈడికి వచ్చినాక నేను అమ్మాయి మీ ఇద్దరం ఇష్టపడ్డాం.
అమ్మాయి ఇష్టపడ్డదా, మీరు కూడా ఇష్టపడ్డారు? ఓకే.
ఇద్దరం ఇష్టపడ్డాక ఇక్కడ హైదరాబాద్ వచ్చినాం. హైదరాబాద్ వచ్చినాక మరి ఇక్కడ ఎట్లుంటది క్యారెక్టర్ అంది, ఇలాంటి క్యారెక్టర్ అని తెలుసుకోవడానికి వస్తే కొంచెం వేరే రూపంగా నాకు తెలిసిన వల్ల నేను వదిలించుకున్నా, ఈ అమ్మాయి నాకు సెట్ కాదు.
ఇక్కడ కాకుండా మళ్ళీ
ఇలా నేను సంవత్సరం ఏం లేదు, నేను ఇంటర్ చేసినప్పుడు సమ్మర్ హాలిడేస్ 3-4 మంత్స్ ఇక్కడ ఉంది మా ఇంటి దగ్గర ఉండే.
ఎన్ని సంవత్సరాలు లవ్ ఉండే మీ ఇద్దరికి? ఓకే.
అప్పుడే ఇక మా అమ్మ వాళ్ళ అమ్మ మా పెద్దమ్మ ఇద్దరు ఇష్టపడ్డారు కదా చేసేద్దామని చెప్పి అనుకున్నారు.
ఓకే
కానీ ఆమె క్యారెక్టర్ చూసి నేను వదిలిపెట్టేసుకున్నాను.
ఓకే అన్న, మీ తమ్ముడే కదా, మీ తోడబుట్టిన తమ్ముడే కదా, మరి మీ తమ్ముడికి ఇచ్చేటప్పుడు పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు మీరు చెప్పడం జరగలేదా, లేదు అమ్మాయి క్యారెక్టర్ కరెక్ట్ కాదని?
చాలా చెప్పినాం. బాబు కూడా బాగా వద్దురా చేసుకోకు అవసరం లేదు, అలాంటి దాన్ని ఎందుకు మనం చేసుకోవడం అంటే, అన్న అది ఎన్నన్నా బయట చేయని దునియా చేయని, నా దగ్గరకు వస్తే మంచిగా సరిపోతాను నేను మార్చుకుంటా అన్నాడు. ఎంత చెప్పినా కూడా మా తమ్ముడు వినలేదు. నేను మార్చుకుంటాను అయ్యా, అది బయట దునియా చేయని, నా దగ్గర ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటా అన్నాడు. కానీ తను చేంజ్ కాలేదు.
ఓకే, అంటే అంతకు ముందు అంటే మీకంటే లవ్ కంటే ముందు కూడా ఇంకో ఇద్దరు ముగ్గురుతోని లవ్ అఫేర్ ఉంది అమ్మాయికి, ఆ ఉద్దేశంతోనే మీరు చేసుకోకుండా వద్దనుకున్నారా అమ్మాయిని?
అవును, నేను చూసిన అంటే అతను అమ్మాయి వేరే అమ్మాయి అబ్బాయితో మాట్లాడడం చూసిన, అంటే నా లైవ్ లో చూసిన నేను చూసి ఇది క్యారెక్టర్ మంచిగా అని చెప్పి నేను డెసిషన్ తీసుకుని ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయాను. అంటే నేను జస్ట్ ఇక్కడ ఉండడానికి 3-4 మంత్స్ అంటే ఆ సమ్మర్ హాలిడేస్ నేను ఎప్పుడు వెళ్ళలేదు, కాసేపు ఉండేద్దాం హైదరాబాద్ లో అన్నట్టు వచ్చాను నేను.
ఓకే ఓకే శ్రావణ్ భాయ్, నిన్న ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్పారు, ఇప్పుడు ఆల్రెడీ మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ కూడా ఇచ్చారు.
అవునన్నా.
ఏంటి ఏ విధమైన స్పందన వచ్చింది మీకు అక్కడ?
స్పందన అంటే ఏం లేదు, సార్ లేడు, సార్ వచ్చేదాకా మేము వెయిట్ చేస్తున్నాము.
ఓకే.
వచ్చేదంటే ఇది వీళ్ళు ఎప్పుడైతే అది పంచనామా జరిగిందో ఇన్సిడెంట్ అయిన రోజే వాళ్ళు అది ఎఫ్ఐఆర్ అయిందని చెప్పారు. ఆల్రెడీ అది ఉన్నది అని చెప్పి మన దగ్గర ఎట్లా అంటే అప్పుడు ప్రూఫ్లు మనం చూపించలేదు, మన దగ్గర లేకుండా ఇప్పుడు తర్వాత మనకు ప్రూఫ్లు వచ్చినాయి కాబట్టి మనం వచ్చి ఇప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చినాము. సార్ లేడు, ఒకసారి మేము సార్ వచ్చిన తర్వాత కలిసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఎట్లా న్యాయం జరగాలో అట్లాంటి మేము ఇంట్రాగేషన్ చేస్తాము, ప్రతిదీ కూడా గుంజుతాము, ఎవరు దీంట్లో తప్పు చేసినా కూడా మనం ఎవరెవరైతే పేర్లు మెన్షన్ చేసిన వాళ్ళ మదర్ కానీ వాళ్ళ చుట్టాలందరిది కానీ ఆ పేర్లు మెన్షన్ చేసిన ప్రతి ఒక్కరిని గుంజుదామని చెప్పి న్యాయం చేయడానికైతే ట్రై చేస్తామని చెప్పారు.
ఓకే, నిన్న మీరు ఒక మాట అన్నారు, పోలీస్ వ్యవస్థ ఇట్లా మాకు న్యాయం చేయకపోతే మా చేతికి అప్పచెప్పండి, మేము ఏం చేయాలో అది చేస్తామని. ఈ రోజు ఏమనిపించింది? నిన్న మీకు మనసులో అది అనిపించింది, ఈ రోజు ఏమనిపించింది పిఎస్కి వచ్చిన తర్వాత?
అన్న పోలీసు వాళ్ళు కూడా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు అన్న. ఎందుకంటే ఇప్పుడు చచ్చిపోయినోడే చెప్పిండు నాకు ఇట్లా వీళ్ళ వల్ల ప్రాబ్లం ఉన్నది అని చెప్పి చచ్చిపోయినోడే చెప్పిండు. సో వీళ్ళు మంచిగా రెస్పాన్స్ అవుతున్నారు. వీళ్ళు అయిందంటే మాకు ఇంకేంది, శిక్ష పడితే చాలన్న. రేపటి రోజు ఇప్పుడు ఏం జరిగినా కూడా సచ్చినోడిని మేము పట్టుకొని రాము.
అవును.
రేపటి రోజు వీనిలాగా ఇంకొకరికి కావద్దు మా బాధ అంతే.
ఓకే.
ఇప్పుడు ఈమె ఉన్నదన్న సరే, ఇప్పుడు అన్న ఫీల్ అవ్వద్దు కానీ ఎవరు పరితగించింది, ఇప్పుడు ఈమె కాకపోతే వేరేటోళ్ళ దగ్గర అన్న సేమ్ ఇట్లాంటి ఇన్సిడెంట్ ఈమె వల్ల కావని గ్యారంటీ.
వాళ్ళ అన్న దగ్గరే జరిగింది అనుకోవచ్చు కదా.
అవును, చెప్పినప్పుడు వాళ్ళ సంతాననే చెప్తుండు, నేను చెప్తే వాడు రాజుగారు ఏం లేదు మార్చుకుంటా అని చేసుకున్నాడు. సరే వాడి నమ్మకం మీద వాడు చేసుకున్నాడు. అమ్మాయి మారుడు సరే విడిపోయేది ఉండే కానీ ఇట్లా ఒకటి ఇక బాధ నాన్న, అది ఎప్పటికైనా బాధనే. ఇక మళ్ళీ ఇంకొకటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో 3 వద్దుల 11 వద్దుల దాని వల్ల కూడా మా ఫ్యామిలీ వాళ్ళు బాగా డిప్రెషన్ అయిపోయి ఆ కార్యక్రమాలు జరుగుడు వల్ల రాలేదు. కానీ ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ రావద్దని చెప్పి అన్న వచ్చిండు.
ఓకే, కార్యక్రమాలు జరిగాయి అన్న.
అవును,
ఇప్పుడు మీరు ప్రజెంట్ అంటే మీ FOLK INDUSTRY నుంచి కావచ్చు, అందరు స్పందిస్తున్నారన్న దీని మీద
బరాబర్ అవుతున్నారు అన్న. మన యూట్యూబ్ ఫోక్ లో ఉన్న ప్రతి ఒక్కరు మంచిగానే రెస్పాండ్ అవుతున్నారు.
ఓకే
గట్లెట్లా జరుగుతుంది అని చెప్పి హాస్పిటల్ అంటే ఆ పోస్ట్ మార్టం అయ్యే రోజు హాస్పిటల్ కూడా చాలా మంది వచ్చారు.
ఓకే
చాలా మంది వచ్చారు హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఇట్లా ఎట్లా జరుగుతుంది, ఇక్కడ దాకా అక్కడ దాకా పోదామని చెప్పి మనోళ్ళు కూడా అన్నారు. కాకపోతే అప్పుడు మన దగ్గర బరాబర్ ఆధారం లేకుండే.
ఓకే, ఆధారాలు లేవు కాబట్టి ఆగడం జరిగింది.
ఇప్పుడు అవును, మన దగ్గర ప్రూఫ్లు ఏం లేవు. ఇప్పుడు బరాబర్ ప్రూఫ్లు ఉన్నాయి కదా, అందరూ కూడా చాలా ముందడుగు వేద్దాము, ఏమన్నా కానీ మేము ఎన్నుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ఓకే
ఫ్యామిలీ కూడా మంచి భరోసా ఇస్తున్నారు.
ఓకే, న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉందన్న?
ఇక జరగాలన్నా, ఖచ్చితంగా జరగాలి. ఇక జరగకపోవడం అనేది ఏం లేదు. ఇది నమ్ముతానికి అదే నమ్మకం అంతే.
ఓకే, thank you అన్న.